రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So రైతు భరోసాకు సంబంధించిన, రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న లైక్ బటన్ అయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో రైతు భరోసాకు సంబంధించిన rythu bandhu డబ్బులు ఇక్కడ చూస్తున్నట్టయితే రైతు భరోసా ఎప్పుడు, దానిపై మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రభుత్వం నుంచి వచ్చిన కీలక అప్డేట్ ప్రకారం రైతు భరోసాకు సంబంధించిన ఈరోజు 7500 రూపాయలు మనకైతే ఇన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి ఏదైతే ఇస్తామన్న 7500 రూపాయలు చొప్పున ఎకరానికి ఇన్ని జిల్లాల వారికి ఈరోజు అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగింది. సో అలాగే ఈరోజు మనకైతే ఇన్ని గంటలకు వారి ఖాతాలో జమ కావడం అయితే జరిగింది. సో అలాగే రేపు సంబంధించిన రేపటి నుంచి ఇంకెన్ని జిల్లాల వారికి మిగిలిన రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు 7500 రూపాయలు ఎకరం చొప్పున రేపటి నుంచి మరి ఇంకా ఎన్ని ఖాతాల్లో జమ చేయబోతున్నారు, ఎన్ని లక్షల మంది ఖాతాలు ఇప్పటివరకు జమ అయినాయి, అసలు ఇంకా జమ కాని రైతులు ఎంతమంది ఉన్నారు, మొత్తంగా రైతు భరోసా డబ్బులు అనేది మనకు పూర్తిగా ఎప్పుడు అనేది పడడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనే దానిపై కీలక అప్డేట్ వీడియోనైతే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ అనేది మిస్ కాకుండా ఉండొద్దు అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. సో మనం అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది అందరికంటే ముందుగానైతే మీరైతే ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికైతే కీలక మనకైతే న్యూస్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈరోజు మనకైతే రైతు భరోసా డబ్బులు కొన్ని జిల్లాల వరకు అయితే పడాయి. సో దానికంటే ముందు మనైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బుల గురించి అనేది న్యూస్లో వచ్చిన న్యూస్ అనేది మనమైతే ఇప్పుడు ఇక్కడనైతే మాట్లాడదాం. సో ఇక్కడ తెలుసుకుందాం. సో మనకైతే రైతుకు రైతు భరోసా కరువు. సో ఇక్కడ చూసినట్టయితే మొదటిగా రైతు భరోసా గురించి మనమైతే ఇక్కడనైతే మాట్లాడదాం. సో దానికంటే ముందు మనమైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బుల కోసం అయితే మనమైతే మాట్లాడదాం. సో రైతు రుణమాఫీ ఇక్కడ చూసినట్టయితే దారి తప్పిన రుణమాఫీ. సో చాలామంది రైతులకు అనేది రైతు రుణమాఫీ అనేది దారి తప్పడంలో మనకైతే మంత్రులు వైఫల్యం ఉందని అయితే ప్రభుత్వం అయితే ఎటువంటి ఇంకా చర్యలు అనేది రైతు రుణమాఫీ మీద తీసుకోవడం అయితే జరుగుతలేదని మనకైతే మీరు అందరు రైతన్నలు అయితే ఆందోళన చెందుతున్నారు. సో ఇక్కడ చూసినట్టయితే దారి తప్పిన రుణమాఫీ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం బాధ్యత, హామీలు అమలు గురించి ప్రభుత్వాన్ని నిలదీయడం ప్రజలతో పాటు ప్రతిపక్షాల బాధ్యత. తన బాధ్యత నుంచి తప్పుకునేందుకు కాంగ్రెస్ సర్కారు ప్రధాన ప్రతిపక్షం మీద ఎదురుపడుతున్నది.
సో ఇక్కడ చూసినట్టయితే కేసీఆర్ హయాంలో 2 సార్లు రుణమాఫీ జరిగింది. మొదటి పర్యాయం 35.31 లక్షల మంది రైతులకు రూపాయలు 16,144 కోట్లు, రెండో పర్యాయం 22 లక్షల మంది రైతులకి 13,000 కోట్ల పంట రుణాలు అయితే మాఫీ అయినాయని మనకైతే కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ఇదైతే నివేదిక. కానీ ఇప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు సగం సగం రైతు రుణమాఫీ డబ్బులు అనేది రైతు రుణాలకు చెల్లించామని అయితే మనమైతే ఇక్కడ నివేదికనైతే చూస్తున్నట్టయితే తెలుస్తుంది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మనకైతే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు 2 లక్షల పైనున్న వారికి అప్పుడే రుణమాఫీ. సో ఇంకా ఇప్పటివరకు 2 లక్షల లోపు రుణమాలే కాలేవు, కానీ ఇంకా 2 లక్షల పైన వారు కూడా ఇక్కడ రుణమాఫీ చేస్తామని అయితే ఇక్కడ చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, సో ఇప్పటి వరకు 7,000 కోట్లు మాఫీ అయినాయి. ఓన్లీ ఇప్పటి వరకు 7,000 కోట్లు మాఫీ జరిగినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనమైతే దీన్ని కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు పోల్చినట్టయితే మన దగ్గర దగ్గర 33 లక్షల మందికి మనకైతే 16,000 కోట్ల రూపాయలు అనేది రుణమాఫీ 2 సార్లు చేయడం అయితే జరిగింది. సో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకేసారికి ఇప్పటి వరకు ఓన్లీ 7,000 కోట్లు మాత్రమే రైతులకి రుణమాఫీ జరుగునట్టయితే ఇక్కడ ప్రతి మనకైతే న్యూస్ అనేది చూస్తున్నాం. సో దీనిపైన ప్రభుత్వం కీలక చర్యలు తీసుకొని రైతు రుణమాఫీ ఇంకెవరికైతే కాలేదో ఖచ్చితంగా ప్రతిపక్ష నేతలు వారిని అడిగి ఖచ్చితంగా రైతు రుణమాఫీకి సంబంధించిన మరియు సెప్టెంబర్ 15వ తారీఖు వరకు ఎటువంటి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఇంకా రుణాలు చెల్లించకపోతే ప్రభుత్వంకి చాలా గట్టి పోటీ అనేది ఇస్తామని అయితే ప్రతిపక్ష నేతలు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా సెప్టెంబర్ 15 వరకు మనమైతే వేచి చూడాల్సి ఉంది. ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు ఇంకా రుణమాఫీ కాని వారికి సో అప్పటి వరకు చేసే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ మనం రైతు భరోసాకు చూసినట్టయితే రైతు భరోసా కూడా మనకైతే ఇక్కడ చూసినట్టయితే రైతు భరోసా కరువు, పెట్టుబడి సాయం కోసం రైతన్నలు ఎదురుచూపు, మంత్రివర్గ ఉప సంఘ ఏర్పాటుతోనే సరిపుచ్చిన ప్రభుత్వం, అసెంబ్లీలో చర్య లేదు, మార్గదర్శకాలు ముచ్చట లేదు, నెల రోజుల్లో ముగియనున్న వానాకాల సీజన్. సో నెల రోజుల్లో వానాకాల సీజన్ అనేది ముగియనుంది. కానీ రైతు మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు రైతు రుణమాఫీ, రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను అనేది రైతన్నల ఖాతాలో ఇంకా ఖరీఫ్ సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఇంకా డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదనైతే మనకి ఇక్కడైతే న్యూస్లోనైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో హైదరాబాద్ వానాకాల పంటల సీజన్ మరో 2 నెలలు మరో నెల రోజుల్లో ముగియనున్న రైతు భరోసా కింద ఇంతవరకు ఆర్థిక సాయం అందలేదు. మరోవైపు రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగకపోవడంతో లక్షలాది మంది రైతులకు బ్యాంకులు కొత్త రుణాలు ఇవ్వడం లేదు. సో ఆందోళన వ్యక్తం అవుతుంది. పంటల సాగు పెట్టుబడి కరువై రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సీజన్లో అసలు రైతు భరోసా కింద ఆర్థిక సాయం అందించకుండా లేదా అన్న విషయంపై వ్యవసాయ శాఖ మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనిపైన ఇంకోటి మనకు వచ్చినప్పటికీ రైతు భరోసా ఎప్పుడు అనేది చాలామంది రైతుల మనకైతే నిర్ణయం అయితే రైతు క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. రైతు భరోసా ఎప్పుడు? rythu bandhuను మార్చి రైతు భరోసా కింద మార్చిన పేరుని మరో నెలలో వానాకాల పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారనేది రైతుల అన్నల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్నారు. ఎకరానికి 7,500 చొప్పున 2 సీజన్లకు కలిపి 15,000 ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది. ఇందుకు 5 లేదా 10 ఎకరాలు సీలింగ్ విధించి గవర్నమెంట్ చూస్తుంది. గతంలో 68 అంటే 69 లక్షల మందికి సాయం అందగా 5 ఎకరాల లోపు రైతులు 90 పాయింట్ మనకైతే 36% మంది ఉన్నారు. 10 ఎకరాల వరకు ఇస్తే మరో 5 లక్షల మంది తోడవుతారు. సో మనకి ఇక్కడ చూసినట్టయితే రైతు భరోసా వానాకాలం సీజన్ అయిపోతున్నప్పటికీ ఇప్పటికైతే రైతు భరోసా డబ్బులు అనేది ఇంకనైతే పడలేదు. సో మనకైతే న్యూస్లోనైతే ఇంకో న్యూస్లో ఏమొచ్చిందంటే ఈ రోజు నుంచి అయితే మనకైతే rythu Bharosa డబ్బులు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది అందించామని అయితే ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనం చూసినట్టయితే ఒక అంచనా వేసినట్టయితే ఆదిలాబాద్ మరియు కరీంనగర్, ఖమ్మం, నల్గొండ ఇటువంటి జిల్లాలో కొంతమంది రైతన్నలకు రైతు భరోసా డబ్బులు పడ్డట్టు మనకైతే నివేదికనైతే రాయడం అయితే జరిగింది. సో అలాగే ఇది ఇలా ఉంటే మనకైతే రైతు భరోసా సంబంధించిన 2 విడతల్లో 7,500 కాకుండా ఒకే విడతలో 2 విడతల రుణం రైతు భరోసా డబ్బులు ఒకే విడతలో 15,000 రూపాయలు అనేది ఒకేసారిగా సీలింగ్ పద్ధతిగా విధించి గవర్నమెంట్కి మనకైతే ప్రభుత్వం నుంచి ఒకేసారిగా 15,000 రూపాయలు రైతన్నలకు పెట్టుబడుల సాయం కింద ఇచ్చేలాగా ప్రభుత్వం అయితే రానున్న సీజన్లో నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. సో చూడాలి ఇంకెంతమంది రైతులకు ఈరోజు రేపటి నుంచి డబ్బులు అనేది పడతాయో. రేపు మిగిలిన జిల్లాలకు అన్నిటికీ మరో 4 రోజులలో 5 రోజులలో ఈ రైతు భరోసా సెప్టెంబర్ 15 లోపు రైతు భరోసా డబ్బులు కూడా అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి, ఇప్పటివరకు మిగిలిన అన్ని జిల్లాల వారికి రైతన్నలకు వారి అకౌంట్లో రైతు భరోసా 7,500 రూపాయలు ఎకరం చొప్పున 10 ఎకరాల లోపు లేదా 5 ఎకరాల లోపు మొదటిగా రైతన్నల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసా డబ్బులు పడే లోపు మీరైతే బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మరో 15 రోజులలో రైతు భరోసా డబ్బులు కూడా అన్ని జిల్లాల వారికి, అన్ని రైతులకి జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన మీరైతే ఎంతమంది రైతులకు డబ్బులు పడ్డాయో కిందనైతే కామెంట్ చేయండి. సో అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.